గురజాల మండల క్రైస్తవ భక్తులు శుక్రవారం గుడ్ ఫ్రైడేను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. గురజాల పట్టణంలోని తెలుగు బాప్టిస్ట్ చర్చ్లో పాస్టర్ విజయ్ దత్తు, లూథరన్ చర్చ్లో చాట్ల ఐజయ్యరాజు, లక్ష్మీ టాకీస్ సెంటర్లో చర్చ్లో పాస్టర్ డేనియల్ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. క్రైస్తవ భక్తులకు గుడ్ ఫ్రైడే సారాంశాన్ని వివరించారు. యేసుక్రీస్తు మనుషులు చేసిన పాపాలను కడిగేయడానికి సిలువను ధరించి సిలువపై పలికిన ఏడు మాటలను క్రైస్తవ భక్తులంతా ధ్యానించారు.
నిర్లక్ష్యము చేయకమని సొలొమోను వాక్యం సెలవిస్తుంది. కనుక ఇక్కడ మన దేవుని వాక్యం సెలవిస్తుంది, నన్ను ప్రేమించని వాడు నా చెప్తుంది. కనుక యేసు ప్రభు వారి లోకంలోకి వచ్చి తన తండ్రి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. విధానం కలిగి జీవించాలి. నీ తల్లి మరి లేవికాండం ఇరవై తొమ్మిదిలో జీవించవలెను. నేటి దినాలలో తల్లిదండ్రులను తిట్టేవారు క్రీస్తు యొక్క ఆజ్ఞలను అనుసరించి ఉండే నీవు దేవుని యొక్క ఆజ్ఞను గైకొనాలి. దేవుని మాటలు గైకొన్నప్పుడు నీకు క్షేమము, నీకు దీర్ఘాయుష్షు కలుగుతుంది మాట్లాడుతున్నాడు. నీ తల్లిదండ్రుల ఎడల నీవు ఎటువంటి కనుక అటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించాలని ఆ విధంగా మనం జీవించగలిగినప్పుడు నీవు తీర్చలేదు కనుక వారిని తృణీకరిస్తున్నావేమో. అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ మరి ముగిస్తూ సమయం ఎక్కువైతే క్షమించండి.
యేసు యందు విశ్వసించాడు కాబట్టి అతను రక్షణను దేవుడు దీవించునుగాక. జరుపుకున్నాము. అందును బట్టి దేవునికి స్తోత్రములు. మరి సంఘ కాపరి గారికి.
తొంభై ఆరవ వచనము, వాక్య పఠనము వై నాగమణి గారు. అదేవిధంగా ప్రార్థన కోరే.
చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన
ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి ఎరుగల కృపగల తండ్రి, ఇటువంటి గుణాలన్నింటినీ కూడా ప్రభా మా యొక్క జీవితాల్లో మేము అన్ని బలపరచండి తండ్రి. ఆత్మీయ కుమారుడైన యేసయ్య నామమున ప్రార్థించి.
నీవే నమైపోవు లోకములో నేను యేసయ్యా, నీవే నా ప్రా-
ఇదిగో నీ కుమారుడు. తల్లితో చెప్పినటువంటి ఈ మాటలు మనం ఈ యొక్క మధ్య మరి సిలువలో మూడవ మాటగా పలికినటువంటి ఈ మాట తల్లి అయినటువంటి మరియతో చెప్పినటువంటి మాట. చేశారు కదా, యేసయ్యతో రొట్టెలు తిన్నారు కదా, వీరందరూ ఏమైపోయారు? ప్రియా దేవుని సంగమా, కల్వరి కొండ మీద యేసుక్రీస్తు ప్రభు వారు చాలా దగ్గరగా ఒక్క శిష్యుడు మాత్రమే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో ప్రలాపమైనటువంటి పాపులముగా, నీచులముగా, భయంకరముగా, మరి క్రూరత్వముతో చెడి.
ప్రభువు క్షమాసాగరుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. తండ్రి, వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అని చెప్పి క్షమను చూపించి ఏలో ఉన్నారు. దేవునికి.